ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలో వరుస హింసాత్మక ఘటనల నేపథ్యంలో 144 సెక్షన్ విధించిన పోలీసులు మాచర్ల, గురజాల, నర్సరావుపేట నియోజకవర్గాల్లో భారీగా బలగాలను మోహరించారు. 1800 మంది పోలీసులు పహారా కాస్తున్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్న కారంపూడిలో విధ్వంసానికి పాల్పడ్డారు. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాచవరం మండలం కొత్త గణేశునిపాడు వెళ్లి అనుచరులతో కలిసి బీభత్సం సృష్టించారు. మాచర్ల నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి పెట్టిన పోలీసులు మాచర్ల, కారంపూడిలో 1200 మందిని మోహరించారు. పిన్నెల్లి సోదరులను గృహ నిర్బంధం చేశారు. మాచర్లలోకి వచ్చే వాహనాలను తనిఖీ చేస్తున్నారు. గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాచర్లలోనే ఉండి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఇక గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని నర్సరావుపేటలో హౌస్ అరెస్ట్ చేశారు. నర్సరావుపేటలోనూ పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం అభ్యర్థి అరవింద్ బాబు ఇళ్ల వద్ద పోలీసులను మోహరించి వారిని బయటకు రావద్దని సూచించారు.